సత్తెనపల్లి మండలం అబ్బూరు గ్రామానికి చెందిన మానుకొండ నరసింహారావు తండ్రి బంగారయ్య ఆస్తిని గోల్మాల్ చేసిన సబ్ రిజిస్టర్ కార్యాలయ సిబ్బంది, ప్రైవేట్ డాక్యుమెంట్ రైటర్, మరణించిన వ్యక్తి పేరుతో రిజిస్ట్రేషన్లు, ఆధార్తో పని లేదు, పాన్ కార్డు ఉంటే చాలు. అది ఎలా సాధ్యం?
ఒకే పేరుతో ఉన్న డాక్యుమెంట్ను నకిలీ పేర్లు సృష్టించి అక్రమంగా వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిన వైనం. 1.54 ఎకరాల బ్యాంక్ తనఖాలో ఉన్న మార్గేజ్డ్ డాక్యుమెంట్ను ఆధారం చేసుకుని రిజిస్ట్రేషన్ చేసిన సత్తెనపల్లి సబ్ రిజిస్టర్, దానికి సహకరించిన డాక్యుమెంట్ రైటర్లు, కార్యాలయం సిబ్బంది. దీనిపై జిల్లా ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని బాధితులు మీడియా సమావేశంలో తెలిపారు.
సమత అనే అమ్మాయి కూడా సాక్షి సంతకంగా ఉంది అందులో. మా ప్రాపర్టీ వాళ్ళు ఫ్రాడ్ చేసి అమ్మిన దాంట్లో ఆ సమత అనే నరసింహారావు వైఫ్ కూడా, ఆ అమ్మాయి కూడా సంతకందారుగా ఉంది. అది ఎలా సాధ్యం? ఇప్పుడు అనువంశికం నుంచి వచ్చింది. అది అనువంశికం నుంచి వస్తే నీకు అసలు నీ దగ్గర డాక్యుమెంట్స్ కానీ, ఆధార్ లింకింగ్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో ఏ డాక్యుమెంట్ నువ్వు పెట్టకుండా ఓన్లీ 1B మా తాతగారి 1B చూపించి నువ్వు ఫ్రాడ్ చేసి నువ్వు ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్ పెట్టి ఆ బ్యాంకులో మేనేజర్ని మేనేజ్ చేసుకొని నువ్వు లోన్ తీసి దాని మీద ఈసీ అదంతా చూపించి రిజిస్ట్రార్ గారి దగ్గరకు వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించారు. ఇది చాలా దారుణం. ఇది ఇట్లాంటియే మా ఊర్లో మేము కనుక్కోగా ఇట్లాంటియే మా ఊర్లో అసలు ఇతను ఇలాంటి నరసింహారావు అనే వ్యక్తి మా కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఇట్లాంటివి ఇన్ని చేశాడని కనుక్కోగా ఇతను ఇంకొక మానుకొండ నరసింహారావు సన్ ఆఫ్ రాములు అని 14 ఎకరాలు ఒకటే బిట్ ఉన్న పొలాన్ని పాత విఆర్ఓ సస్పెండ్ అయిపోయాడు ఒక ఆయన. పాత విఆర్ఓని అడిగాడంట. పాత విఆర్ఓని ఈ రాములు అనే పేరు తీసి బంగారయ్య అనే పేరు పెట్టు, ఇది నేను చేయించుకుంటానంటే అది అతను చేయనన్నాడు.
ఆ విఆర్ఓ పేరేంటి?
పాత విఆర్ఓ అండి, ఆయన పేరేంటి? వినోద్ అనే పాత విఆర్ఓ ఉన్నాడు.
సర్నేమ్.
వినోద్ సర్నేమ్ నాకు ఐడియా లేదండి. ఇక్కడ మన ఎంఆర్ఓ ఆఫీస్లో చేసే విఆర్ఓగా చేసేవాళ్ళు, అబ్బూరు విఆర్ఓగా చేసేవాళ్ళు.
వీళ్ళు ఏ బ్యాంక్లో సేమ్ డీడీ పెట్టారు?
కెనరా బ్యాంక్ సత్తెనపల్లి బ్యాంక్లో లోన్ తీశారండి.
కెనరా బ్యాంక్.
అయితే అతను మేము ఇందాక నేను చెప్పిన దాని ప్రకారం 14 ఎకరాలు ఒకటే బిట్టు బంగారయ్య అనే పేరు రావాలని చెప్పి అడిగారని మేము ఊర్లో జనాలు అందరినీ కనుక్కుంటే చెప్పారు మాకు, పలానా బంగారయ్యని రావాలి, అది చేయమని అతనికి డబ్బులు చూపించాడు. అతను చేయనన్నాడు. అది మనసులో పెట్టుకొని ఒక చోటకి రమ్మని డబ్బులు ఇస్తానని చెప్పి ఏసీబీ వాళ్ళని పిలిపించి పట్టించి ఆ అబ్బాయి ఉద్యోగం తీపించాడు. అతనికి రిజిస్టార్ ఆఫీసులు మాకు మాకు మా
ఇప్పుడు మీరేం కావాలనుకుంటున్నారు? మీకు న్యాయం ఏం కావాలి? మీరు సబ్ రిజిస్ట్రార్ గారితో మాట్లాడారు కదా, సార్ ఏం చెప్పారు చెప్పండి.
సబ్ రిజిస్టార్ గారు మేము 17